ఇవాళ మీరు పిల్లల్ని కనలేకపోయినా మీకోసం ఇంకొకరు కంటారు. ఎలా? సరగసి. ఇంకొకళ్ళ కంటే మీ బిడ్డ ఎందుకు అవుతుందని మీకు అనిపించవచ్చు, కానీ అవుతుంది. ఎందుకంటే మీ ఎగ్ని మీ హస్బెండ్ స్పర్మ్ని హెల్తీగా ఉన్న ఒక అమ్మాయి బాడీలోకి పంపిస్తాం త్రూ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్.
అవునండి, ఈ వీడియో క్లిప్ చూసినట్టు నిజంగానే ఏదైనా ప్రాబ్లం ఉండి గర్భాశయంలో మీ ఓన్ గర్భాశయంతో పిల్లల్ని కనలేకపోవడం, హెల్త్ కండిషన్స్ ఎలా ఉంటాయంటే మీరు ఒక ప్రెగ్నెన్సీ అయ్యి మీ హెల్త్ చాలా ప్రాబ్లమ్స్తో ఉంటుంది అన్నప్పుడు మీరు పిల్లల్ని కనకుండా అదే మీ ఓన్ ఎగ్స్ వాడుకొని మీ ఓన్ హస్బెండ్ స్పర్మ్తోనే ఎంబ్రియోని తయారు చేస్తాం. అంటే ఇవంతా కూడా బయట తయారు చేస్తాం అనమాట. ఐవీఎఫ్ అంటాము. దాని ద్వారా బేబీని తయారు చేసి ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేస్తాము. అయితే వేరే వాళ్ళ గర్భాశయంలో ట్రాన్స్ఫర్ చేస్తాం. ఎవరినైతే వాళ్ళకి మనం ట్రాన్స్ఫర్ చేస్తాం వాళ్ళనే సరోగేట్ అంటాం అనమాట. ఈ సరోగేసీ అయితే ఇండియాలో అలౌడే ఉందండి. ఈ సరోగేసీలో కూడా ఆల్ట్రూస్టిక్ సరోగేసీ అయితే చేస్తున్నాం అనమాట. అంటే మన ఓన్ రిలేటివ్, మన రిలేషన్లో ఉన్న వాళ్ళే మన బేబీని మోయడానికి ఒప్పుకోవాలన్నమాట.